వన్ డే పిఎం కాదు, ఎప్పటికైనా ప్రధానమంత్రి అయ్యే అర్హత పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఎలా అంటే ఆయన నిస్వార్థ నాయకుడు.
ఎట్లుంది? ఉమ్,
ఎలాంటి కమిషన్లు కానీ ఎలాంటి ఫ్రాడ్లు కూడా చేయనటువంటి నాయకుడు.
ఉమ్. అయినట్టే ఈరోజు మన పని ఈరోజు దేని
ఈ పది సంవత్సరాల కాలంలో ఎంతోమంది పేద ప్రజలకు తన తన కష్టార్జితాన్ని ఇచ్చి కాపాడినటువంటి దేవుడు అంటారు అందరూ కూడా.
ఒక ఒక అర్ధ గంట ఆగి రాదు. ఉమ్.
అలాంటి వ్యక్తి నాయకుడిగా ఈవేళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
మీకు మీకు రెండేనా?
హ్మ్.
అలాంటి వ్యక్తి ఒకరోజు కాదు, మన నరేంద్ర మోడీ గారిలాగా ఒక నాలుగైదు సార్లు ప్రధానమంత్రి చేస్తే దేశ దేశం బాగుపడుతుంది, దేశం క్రమశిక్షణలో ఉంటుంది, కొంచెం ఇలాంటి కరెక్షన్స్ ఏమన్నా ఉంటే తగ్గుతాయి.
హ్మ్. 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 సరే ఇప్పుడు, ఇప్పుడు ఆయన పదవిలోకి రాకముందు కూడా చాలా మంది మహిళలకు కావచ్చు, సొంత డబ్బులు ఉపయోగించి కూడా ఆయన సేవ చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. సో ఇప్పుడు ఒకవేళ వన్ డే పిఎం అయితే ఇప్పుడు జరిగినటువంటి అటాక్స్ కావచ్చు, లేకపోతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, సో మరి వాటిని ఏ విధంగా చెక్ పెడతాడు అనుకోవచ్చు?
ఖచ్చితంగా భారతదేశం ఫస్ట్ శాంతియుత దేశం అండి. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దాన్ని ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారైనా మోడీ గారైనా ఈ సమస్యని ఎలా పరిష్కరించాలి, పూర్తిగా ఈ సమస్య పరిష్కారం అయిపోవాలనే ఆలోచనలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇతను వెనక ముందు చూసుకోడు, ఎందుకంటే గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి, అయితే అటు లేకపోతే ఇటు.
హ్మ్. హ్మ్.
అలాగే రాజకీయాల్లోకి వచ్చాడు, తెగించాడు. జగన్మోహన్ రెడ్డి లాంటి ఆ వ్యక్తిని నేల పెట్టి కొడితే పదకొండు సీట్లు పడిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అతను సామాన్యంగా ఇప్పుడు వీళ్ళు అందరు రాజకీయ నాయకుల్ని బాధ పెట్టినట్టు బాధ పెట్టారు ఆయన్ని.
హ్మ్.
ఆయన సొంత డబ్బులతో రాజకీయం చేసే నాయకుడు అని చెప్పి గుర్తించలేకపోయాడు.
హ్మ్.
ఆయనకున్న చరిష్మా ఏంటి? ఆయన గొప్ప ఆర్టిస్ట్ కాకపోయినా ఆయన సినిమాకి డబ్బులు వస్తాయి.
అవును.
ఎందుకంటే అంతే, ఆయన మంచితనాన్ని గుర్తించిన వ్యక్తులు మంచితనంతోనే సినిమా చూస్తారు.
హ్మ్.
అలాగే మంచి వ్యక్తికి ఎప్పుడు కూడా రోజులు ఉంటాయి. అలాగే ప్రధానమంత్రి హోదాలో ఒక్కరోజు పవన్ కళ్యాణ్ గారు ఉంటే ఒకే ఒక్కడి సినిమాలో అర్జున్ గారిలాగా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేసి కొన్ని ప్రయోజనకర కార్యక్రమాలు చేసి ఇలాంటి యుద్ధాలను కూడా ఆపే శక్తి సామర్థ్యాలు అలాంటి వ్యక్తులను కూడగట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక్కడే చేయడు.
హ్మ్.
అలాంటి వ్యక్తులు ఎక్కడున్నారు? ఐఏఎస్లో ఐపీఎస్లో చాలా తెలివైన వాళ్ళు, చాలా అద్భుతమైన పనితనం ఉన్న వాళ్ళు ఉన్నారు అని అందరినీ గుర్తించి వాళ్ళని చేరదీసి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఎలా ముందుకు పోవాలని ఆలోచించి గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్. హ్మ్. సరే ఇప్పుడు నిన్న అమరావతిలో జరిగిన సభలో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సంభాషణ కావచ్చు, ఆ యొక్క రిలేషన్షిప్ చూస్తే ఒక తండ్రి కొడుకుల సంబంధం లెక్క చాలా మంది అనుకుంటున్నారు. సో మరి మోదీ గారి వారసత్వాన్ని ఈయన నిలబెడతాడు అనుకోవచ్చా ఈ ప్రధానమంత్రి హోదా ఇస్తే?
నెక్స్ట్ మోడీ గారి వారసత్వాన్ని ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో కాకపోయినా పై వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి వారసత్వాన్ని తీసుకుంటాడు.
హ్మ్.
తండ్రి కొడుకుల అనుబంధంలా లేదు నిన్న.
హ్మ్.
ఇప్పుడు పది సంవత్సరాల అన్నయ్య ఉన్నాడు అనుకో, మూడు సంవత్సరాల తమ్ముడు ఉన్నాడు అనుకో, వాడిని ఎలా చూసుకుంటాడు?
హ్మ్.
చిన్న పిల్లలు కొడుకులాగా.
ఆ, చాలా అద్భుతంగా చూసుకుంటాడు.
ఆ!
ఏదైనా తినేది కూడా సగం దాచిపెడతాడు.
హ్మ్.
అలాగా ఒక దగ్గర చూసి జేబులో చాక్లెట్ ఇచ్చి అసలు అసలు ఎవరు ఊహించుండ్రు.
<chuckles> ఆ! అవును.
పవన్ కళ్యాణ్ గారిని పక్కకి పిలిచి ఎస్బీజీ వాళ్ళతో పక్కన పిలిపించి చాక్లెట్ ఇచ్చి అంటే అసలు ఆ సన్నివేశం ఎంత అద్భుతంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో ఉన్న తెలుగు ప్రజలకు కానీ మంచి జరగాలని ఆలోచిస్తూ ఉంటాడు. రేపొద్దున భవిష్యత్తులో తెలుగు ప్రజలందరూ చల్లగా క్షేమంగా ఉంటారు ప- పవన్ కళ్యాణ్ గారి నీడలో. ట్రోల్ చేసే సన్నాసులు ఎప్పుడు ట్రోల్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఏది మంచో ఏది చెడు తెలియదు, ఏది అనుబంధమో ఏది ప్రేమో తెలియదు. అలాంటి వ్యక్తులు ఏవో మాట్లాడుతూ ఉంటారు. అనుబంధము ప్రేమ ఉన్న వ్యక్తులకి ఆ చాక్లెట్ చరిత్ర తెలుస్తుంది. ఏమీ తెలియని సన్నాసులకి ఏం తెలుస్తుంది? తెలియదు. Thank you.